సాక్షి.
ఇది ఇంకో వీడియో, latest వీడియో. డబ్బులు తీసుకున్నప్పుడు పదహైదు లక్షలు ఒకసారి, పదహైదు లక్షలు ఒకసారి తీసుకునింది. పదహైదు లక్షలు తీసుకున్నప్పుడు మాట్లాడిన వీడియో, డబ్బు తీసుకున్న వీడియో. ఒక హోటల్లో డబ్బులు తీసుకున్న నా దగ్గర. లేచి
ఫుల్ స్క్రీన్ పెట్టు, ఫుల్ స్క్రీన్ పెట్టే కనపడదు.
ఆ అమ్మాయి కిలాడి లేడీ తెలిసి వీడియో తీసుకున్నాం మేము. ఎందుకంటే ఇంకా అమ్మాయి గురించి ఇప్పుడు ఆ అమ్మాయి ప్రొఫైల్ ఇంట్రడక్షన్ చేస్తాను మీకు ఐదు నిమిషాల తర్వాత. పక్కన వాళ్ళ కొడుకున్నాడు, వాళ్ళ కొడుకు ఆమె డబ్బులు తీసుకుని సెటిల్ చేసుకుని వచ్చిన వీడియో కూడా చూపిస్తాను. అది చూపించు ఇంకో వీడియో
చీటీలు
సంబంధం ఎటువంటి లావాదేవీలు లేవు.
పదహారులోదే వేసింది. ఆపే.
అన్నిట్లకి పెద్దల సమక్షంలో బాండ్స్, చెక్లు ఇచ్చాడు. గోల్డ్కి రావాల్సిన డబ్బులు, తేజు అనే అమ్మాయి మనీకి అన్నిట్లకి అతను హామీ ఉంటానని చెప్పి షూరిటీ ఇచ్చాడు.
ఇప్పుడు తాజాగా వాళ్ళ కొడుకు ఇందాక మాట్లాడాను నాతో పది నిమిషాలు, అది ఒకసారి వినండి, విన్నాక నేను మాట్లాడతా. వాళ్ళ కొడుకు ఏం మాట్లాడాడు అది కూడా వినిపిస్తా. ఎందుకంటే
రికార్డ్ చేసిన కూడా తెలియదు. ఆ ఫోన్ కూడా నా దగ్గర లేదు.
నిన్న వైసీపీ నాయకులు మీ అమ్మని కలిశారంటే నా విషయం తెలుసా నీకు? నిన్న వైసీపీ నాయకులు మీ అమ్మని కలిసి ఇరవై ఐదు లక్షల డబ్బులు డీల్ మాట్లాడారంటే తెలుసా నీకు?
అంకుల్, ఒక్క రూపాయి ఇంట్లో నుంచి బయటికి పోదాం. మా అమ్మ ఇరవై లక్షలు అంటారు.
సరే, ఇప్పుడు మళ్ళీ నువ్వు టాబ్లెట్ టాబ్లెట్ వేసుకుని మీకు మీకు గొడవ, ఫ్యామిలీ మెంబర్స్ గొడవ వచ్చింది. kiran royal మీరు చెప్పాల్సిన అవసరం ఉంది ఆయనకి?
ఏమండి, నేను ఇంటికి వెళ్ళాను, ఇంటికి వచ్చి అడగండి, మీరు ఏం చేస్తారు చేసుకోండి, మీ ఇష్టం. నేను కూడా నా ఇల్లు అనేసి మీరు ఏం చేసుకుంటే చేసుకోండి.
కాదు రే సరే నేను అడుగు, మీ అమ్మ ఇలా చేసి కరెక్టా కాదు? నువ్వు చెప్పు, మనస్ఫూర్తి చెప్పు, కరెక్టా కదా?
కాదు అంకుల్, నేను అదే చెప్తున్నా, కాదు, అసలు కాదు.
వేరా డబ్బులు వచ్చి తీసుకున్నారు, మంచిగా చెక్కులు ఇచ్చిన, బాండ్ ఇచ్చిన, అన్ని సెటిల్ చేసిన, పోనీ మీ డబ్బులు మీకు ఇస్తే మోసం చేశారని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే మీకోసం పోలీసులు తిరుగుతా అంటే పోలీసులు పోకూడదు చెప్పి నేను ఆపితే నా మీద ఇలా చేస్తారా మీరు? చెప్పు సరీష్.
మీరు మళ్ళీ ఆయన చెప్తున్నా, నాకు తెలియదు అంకుల్, తెలిసి తెలిసినప్పుడు
ఇప్పుడు ఎందుకు నిద్రమాతలు వేసుకుంది మీ అమ్మ? మీ ఇంట్లో కాదు, మీ ఎందుకు నిద్రమాతలు వేసుకుంది మీ అమ్మకి గొడవ అనేసి?
నాకెందుకు పడిపోయేది?
మీ అమ్మకి మీకు గొడవ
ఊర్లో ఊర్లో అంతా అప్పులు చేసి నాకు వాళ్ళంతా ఇల్లుకి వస్తున్నారు, మా అన్న అడిగారు, ఇది చేసుకునేసారు
దాన్ని నా మీద చెప్పేసింది.
అది.
సరే, వాళ్ళ కొడుకు, ఆయన కరెక్ట్ కొడుకు, ఆయన మాట్లాడారు. సుకుమారుడు, వాడు డబ్బులు తీసుకున్నాడు సుకుమారుడు. ఆ సుకుమారుడు ఇందాక కాల్ చేశాడు, ఏరా డబ్బులు తీసుకోకుండా డ్రామాలు ఆడతారు మీరంటే చెప్పాడు.